Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
పార్టీ నాయకులకి CM Revanth Reddy క్లాస్ తీసుకున్నారు. మంచిని మైక్ లో చెప్పాలి, చెడును చెవిలో చెప్పాలన్నారు ఆయన. మన నాయకులు మంచి చెవిలో చెప్పి చెడు మైక్ లో చెబుతున్నారన్నారు. పార్టీ నాయకులు తీరు మార్చుకోవాలని సూచించారు ఆయన. అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులని మీనాక్షి సమన్వయం చేశారు. ప్రభుత్వ నిర్ణయాలలో పీసీసీ కార్యవర్గ సభ్యులు క్రియాశీలక పాత్ర పోషించాలన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలను పీసీసీ కార్యవర్గం ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. పార్టీ కోసం కష్టపడ్డ వారికే నామినేటెడ్ పోస్టులు ఇచ్చినట్టుగా చెప్పారు. భవిష్యత్తులో పార్టీ ప్రభుత్వ పదవుల భర్తీ కోసం అసెంబ్లీ వారీగా జాబితా విడుదల చేయనున్నట్టుగా చెప్పారు. పార్టీ కోసం కష్టపడిన కొందరికి పదవులు రాలేదు. ఇక మరో విడతలో పార్టీ కోసం పనిచేసిన వారికి పదవులు ఇస్తామని చెప్పారు. పదవులు పొందిన వారు మరింత కష్టపడితే వాటిని రెన్యువల్ చేస్తాం, లేదంటే వారిని రెండేళ్ల తర్వాత తప్పించి మరొకరికి అవకాశం ఇస్తామన్నారు. కార్పొరేషన్ డైరెక్టర్లు, మార్కెట్ కమిటీలు, టెంపుల్ కమిటీల్లో ఖాళీలా ఖాళీగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఆ ఖాళీలను కూడా భర్తీ చేయబోతున్నారు. మార్చి పదిలోగా పదవుల భర్తీ కోసం జాబితా తయారు చేయాలి. పదవులు భర్తీ చేస్తే స్థానిక ఎన్నికల్లో కార్యకర్తలు ఉత్సాహంగా పనిచేస్తారన్నారు.
ఏవైతే ఇప్పుడు కార్పొరేషన్లు వేసినాం, కార్పొరేషన్లల్లో డైరెక్టర్ల ఖాళీలు ఉన్నాయి, లే మార్కెట్ కమిటీల ఖాళీ, మార్కెట్ కమిటీ చైర్మన్లు డైరెక్టర్లు ఖాళీలు ఉన్నాయి, మందిరాల కమిటీల కార్పొరేషన్ ఖాళీలు ఉన్నాయి, ప్రభుత్వంలో వివిధ హోదాలలో జిల్లా స్థాయిలో కూడా ప్రభుత్వ నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. ఇవే కదా మనం కార్యకర్తలకు ఇవ్వాల్సింది. అందుకే పది ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులకు నా ఆదేశాలు ముఖ్యమంత్రిగా నేను ఏమిస్తున్న ఈ సమావేశం నుంచి అంటే మార్చి పది తారీఖు లోపల అన్ని జిల్లాలల్లో వీటిని నియమించడానికి అవసరమైన లిస్టులు తయారు చేసి అన్ని క్లియరెన్స్ తీసుకొని ఏఐసిసి ఆమోదంతో అన్ని క్లియరెన్స్ తీసుకొని మార్చి టెన్త్ లోపల వాటి నియామకాలన్నీ చేపడితే కిందున్న శ్రేణులకు కూడా ఈ ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వంలో మాకు అవకాశం వచ్చింది, ఈ ప్రభుత్వం మనది అని ఒక భావన ఉంటుంది. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థలల్లో రేపు ఎన్నికలను ఎట్లా ఎదుర్కోవాలి, ఆ పరిస్థితులు ఏంది, అక్కడ శ్రేణులను సమన్వయం చేసుకోవడానికి అవసరమైన వాళ్ళు వార్డు మెంబర్లు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్లు కావచ్చు, ఈ హోదాలలో కూడా ఎవరెవరైతే అవకాశాలు రానోళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ అవకాశాలు ఇచ్చే బాధ్యత పార్టీ తీసుకుంటుంది. ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు తీసుకుంటారు. ఒకవేళ మనకి ఎమ్మెల్యే టికెట్ రాకపోతే జిల్లా పరిషత్ చైర్మన్ రావచ్చు, లేకపోతే మిగతా విషయాలు రావచ్చు. అదేవిధంగా మనం నామినేటెడ్ పదవులు తీసుకుందాం. రెండు రాజ్యసభ మనం నామినేట్ చేసినాం. అనుభవజ్ఞులైన రేణుకా చౌదరి గారిని ఏఐసిసి గారు రేపు మేడం సోనియా గాంధీ గారు రాజ్యసభలకు వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఒక టీం ఉండాలని చెప్పి వారిని రాజ్యసభలకు వారి అనుభవం దృష్ట్యా వారిని సోనియా గాంధీ గారి సూచన మేరకు వారిని మనం రాజ్యసభలకు తీసుకున్నాం. రాహుల్ గాంధీ గారు యంగ్ బ్లడ్, పార్టీ కష్టపడ్డోళ్ళకి ఒక సందేశం పంపించాలనుకున్నప్పుడు యూత్ కాంగ్రెస్ ఏ నేషనల్ జనరల్ సెక్రటరీగా పనిచేసిన అనిల్ యాదవ్కు ఈరోజు రాజ్యసభ వచ్చింది. మీకు తెలుసు, ఒక యూత్ కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళకి రాజ్యసభ రావడం ఎప్పుడైనా చూసిండ్రా మీరు? ఈరోజు పార్టీ లైన్లో ఉంటే పార్టీ అవకాశం ఇచ్చింది. ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్కు ఎమ్మెల్సీ వచ్చింది, కేసులు కట్టుకున్నాడు, కొట్లాడిండు అని ఇచ్చినాం. అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిన మహేష్ గౌడ్ గారికి ఎమ్మెల్సీ వచ్చింది, పిసిసి ప్రెసిడెంట్ కూడా అయ్యిండు. అంటే ఈరోజు నా సూచన, ఎవరెవరైతే ఆనాడు మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడ్డప్పుడు కష్టాలలో మనతో ఉన్నారో, మన ఎంబడి నిలబడి పార్టీ కార్యకర్తల కోసం కొట్లాడినరో, వీలైనంత మేరకు పార్టీ వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇచ్చుకుంటూ వచ్చింది. ఈరోజు అడ్వైజర్లుగా షబీర్ అలీ గారిని వేసినా, వేం నరేందర్ రెడ్డి గారు వేసినా, అరకర వేణుగోపాల్ గారిని వేసినా, ఇంకెవరినైనా వేసినా కూడా ఇవన్నీ కూడా మొదటి నుంచి మనము ప్రభుత్వంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కోసం ఎవరెవరైతే కొట్లాడినరో వాళ్ళందరికీ కూడా అవకాశాలు వచ్చినాయి. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఇచ్చే బాధ్యత పార్టీ తీసుకుంటుంది. వచ్చిన వాళ్ళేమో వచ్చింది కదా మేము పనిచేయాల్సిన పని లేదనుకుంటారు, రానోళ్ళేమో మాకు ఎట్లాగ ఇవ్వలేదు కదా ఇంకా మేమెందుకు పని చేస్తామంటారు. ఈ ఈ రెండింటి మధ్యలో ఎక్కడో గ్యాప్ ఉంది, గ్యాప్ను సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది.